Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు 4 రకాల చేప పిల్లలది ప్యాకింగ్ చేస్తున్నామండి. రకాలు ఏంటి, తర్వాత ఎన్ని లక్షలు, మనం ఎక్కడికి పంపిస్తున్నాం, ఏ ట్రైన్కి వేస్తున్నాం, రిసిప్ట్ ప్రతి ఒక్కటి మీకు చెప్తాను. సో లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. టోటల్ ఆర్డర్ వచ్చి మనకి 60 లక్షలు అండి. మనం 2 ఏరియాలు పంపిస్తున్నాం. ఒకటి శ్రీకాకుళం దగ్గర పోలాకి, రెండోది వచ్చి బొబ్బుల పక్కన కలవర్తి గ్రామానికి రెండు పంపిస్తున్నామండి. సో మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తాను, సో చెక్ చేసుకోండి. రకాలు కూడా మీకు కింద యాడ్ చేశానండి. ఒకటి గడ్డి చేప, కట్ల, ఎరమేలు, రాగండి అనమాట. 4 రకాలు పంపిస్తున్నాము. సో మనం జెన్యున్గా సర్వీస్ చేస్తామండి, ఓకేనా. ఎవరు మీడియేటర్ ఉండరు, డైరెక్ట్ కాంటాక్ట్. సో మనం ప్రతి ఒక్కటి జెన్యున్గా అప్లోడ్ చేస్తాము. ట్రైన్ నెంబర్తో సహా యాడ్ చేస్తామని చెక్ చేసుకోవచ్చు. మీరు ట్రైన్ నెంబర్ చెక్ చేసుకోవచ్చు అండి. ఇది ఫలక్నుమా ఎక్స్ప్రెస్ అనమాట. మెయిన్ అండ్ రిసిప్ట్ అండి, ఓకేనా. సో ఇక్కడ మనకి రిసిప్ట్లో చూస్తే 240 బాక్సులు బుకింగ్ అండి, ఓకేనా. ఈరోజు సో మనకి నైట్ 10, 11 కన్నా దిగుద్ది అనమాట ట్రైను, ఫలక్నుమా ఎక్స్ప్రెస్. మీరు ఇప్పుడు జెన్యున్గా ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు, డౌట్ ఉంటే, ఓకేనా. సో ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మనం ఆల్ ఇండియా సర్వీస్ చేస్తాం. అందరి అన్ని రకాల సీడ్లు స్పాన్లు ఉంటాయి. మనం ఎక్కడ పంపిస్తున్న లొకేషన్ కూడా యాడ్ చేస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఫాలో అవ్వండి. Thank you, please subscribe.